వనం మదన్ మోహన్ గారి ఒక ఆరు ఎకరాల land ఇక్కడ ఉండడం జరిగింది. దీన్ని మనము మనకు రెండోగా రెండవ వ్యవసాయ క్షేత్రంగా మనకు ఇది లాంగ్ టర్మ్ లీజ్ తీసుకోవడం జరిగింది. ఇది ఒక చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే ఈ thipathiga అనేది ఎవరైనా అంటే నేను ఇప్పటి వరకు తిరిగిన ప్రతి ఏరియాలలో కనీసం నూట ఇరవై ఐదు గజాలు, రెండు వందల యాభై గజాలు, నాలుగు వందల గజాలు మాత్రమే ఈ తిప్పతీగని అంటే సాగు చేస్తుంటారు. ఎందుకంటే వర్కర్స్ ఇబ్బంది అని. ఆ thipathiga ద్వారా తిప్పసత్తు భారతదేశంలో మధుమేహ వ్యాధిని తరిమి కొడటానికి ఇది ఒక్కటే పరిష్కారం అని మా గురువుగారు ఎప్పుడు చెప్పేది. జీవితంలో బిడ్డను కొన్ని సుమారు వందల ఎకరాలైనా కూడా ఈ తిప్ప తీగ సాగు చేసి ఈ తిప్పసత్తుని మార్కెట్లో రిలీజ్ చేయ బిడ్డ అన్న నా గురువు దీవెన, ఆయన ఆశీస్సులు. అంటే ఇప్పుడు మనము చుంచునుకోట గ్రామంలో చేర్యాల మండలంలో మొదటి ప్రాజెక్టుగా అక్కడ మొత్తం కడీలు బాతి సుమారు ఒక ఐదు ఫీట్ల వరకు ఆ మొక్క రావడం జరిగింది. కాబట్టి రెండో ప్రాజెక్టుగా నా మిత్రులు, నా శ్రేయభిలాషులు ఎవరికైనా ల్యాండ్స్ ఉంటే వాటిని ఆయుర్వేదం వైపు మళ్లించి వారిది కూడా వారికి కూడా ఒక మంచి ఆదాయ మార్గాన్ని చూపెట్టాలన్న ఉద్దేశంతో నేను చేసే ప్రయత్నంలో ఇది రెండో భాగం ఇది. కాబట్టి ఇక్కడ ఏ సాయిల్ టెస్ట్ లేకుండా thipathiga అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని అమృతవల్లి అంటారు. ఎందుకంటే చిన్న కాడ భూమిలో పెడితేనే అది ఒక వనమై పెరుగుతుంది. ఈ ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఈ thipathiga కొన్ని క్వింటాళ్ళ తిప్పసత్తు చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేస్తున్నాము. చుట్టూ కడీలు కూడా అంటే దాన్ని మొత్తం ప్రాజెక్టు డిజైన్ చేశాము. విత్ ఇన్ వన్ వీక్లో చుట్టూ కడీలు అయిన తర్వాత ఈ మన మన ఈ కడీలు మొత్తం అంటే మన వ్యవసాయానికి సంబంధించిన దానికి మొత్తము తీగలు తీగలు కడీలు వేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఇవన్నీ మీ ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశంలో ఇది మొట్టమొదటి ప్రాజెక్టు. ఒక సిక్స్ ఎకర్స్లా ఇంతవరకు తిప్ప తీగని ఎవరు పండించే వ్యక్తులు లేరు. కాబట్టి ఒక అడుగు ముందుకేసి ఇంకొకటి ఏంటంటే మనం గురజాల దగ్గర కూడా నూట నలభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో అక్కడ కూడా కొంత స్టార్ట్ చేశాము. అంటే అంచెలంచెలుగా ఒక అడుగు ముందుకేసి అనేక రకాలుగా రాబోయే కాలంలో ఈ తిప్పసత్తు అనేది మార్కెట్లో ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్ అందిస్తానికి నేను అనేక రకాలుగా నా మిత్రులు అంటే నా నా వద్ద నాతో కలిసి ఈ టీం అంతా, నా ఆఫీస్ స్టాఫ్ వీళ్ళంతా, మదన్ మోహన్ గారు land ఓనరు, ఈ ఇక్కడి నుండి ఇక్కడి వరకు నా స్టాఫ్, నా బలగం, నా బలం ఇదంతా వీళ్ళ వీళ్ళే. ఈ మిర్యాలగూడ బ్రాంచ్లో రాము అని పూర్తిగా అంటే నా వ్యవహారాలు మొత్తం చూస్తాడు. అదే అదే కాకుండా నరేందర్ అని మిర్యాలగూడ బ్రాంచ్ని ఇన్ఛార్జిగా ఉంటాడు. అదే కాకుండా బెంగళూరులో ట్రైనింగ్ అయ్యి వచ్చి మన వర్మకల్ప శిక్షకుడు మన శివ, ఏంటంటే ఆర్థరైటిస్ మీద అనేక రకాల మీద ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని వదులుకోకుండా ఖచ్చితంగా ఒక ఆయుర్వేద సేవ చేయి బిడ్డ అన్న నా గురువు సంకల్పము. ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వేసి ముందుకెళ్తున్నాము. కాబట్టి రాబోయే కాలంలో ఇక్కడ ఒక అద్భుతమైన ప్రాజెక్టు, మీరు చాలామంది డాక్టర్లే వచ్చి ఇక్కడ చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనము మిర్యాలగూడెంలో గోశాలలో అనేక అంటే ప్రొడక్ట్స్ తయారు చేస్తుంటే చాలామంది నీకేమన్నా పిచ్చి లేసిందా, ఇట్లా ప్రాజెక్ట్ ఇట్లా తయారు చేస్తే నీకు ఏం మిగులుతుంది అన్నారు. నాకు మిగలకున్నా ఏం లేదు, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్య ఆయుర్వేదానికి జీవం పోయాలన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను చెప్పిన ఇదే ఈ ఈ ప్రాజెక్టు దగ్గరికి బా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న ఆయుర్వేద డాక్టర్లే కాకుండా భారతదేశం మొత్తం వచ్చి ఇక్కడ ఇక్కడ చూసే పరిస్థితికి తీసుకొస్తా ఈ ప్రాజెక్టు. చాలామంది నాకేంటంటే ఆయుర్వేద అంటే మొక్కల పరిశీలకులు చాలామంది మొక్కలకు జీవం పోసే వ్యక్తులు ఒక నలుగురు ఐదుగురిని కలవడం జరిగింది. దీనికో దీంతో పాటు శంఖపుష్పి అనే ఒకటి ఏంటంటే మనకు మైండ్ రిలాక్స్ కోసం ఈరోజు ప్రశాంతమైన జీవితం గడిపే వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉంటే ఆశ్చర్యకరం. తొంభై మంది మైండ్ రిలాక్సేషన్ లేకుండా మెంటల్ టెన్షన్తో చాలా బాధపడుతుంటారు. కాబట్టి ఈ శంఖపుష్పి అనేది ఒక టీ రూపంలో కనుక తీసుకుంటే ఎలాంటి మానసిక సమస్యలున్నా ఎలాంటి టెన్షన్లున్నా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రిలాక్స్ అయిపోయే ఇవి ఈరోజు తాగే టీ మనం అసలు వాస్తవంగా తాగొద్దు. అంటే అలాంటి కొన్ని ప్రాజెక్టులు ఇక్కడ ఇదే కాకుండా కొన్ని కొన్ని నేలవేము అని, నేల ఉసిరి అని ఇట్లా చాలా అంటే అంతర్ పంటలుగా వేస్తానికి ఒక ఆయుర్వేద వైద్యుడు ఎక్కడ ఏది చేయని ప్రయత్నం అంటే మా గురువు గారు చెప్పిన విధంగా బిడ్డ ఒక అడుగు ముందుకు నాలుగు ఆవులను పోషించు, నలభై కుటుంబాలని పోషించే సత్తువ నీకు వస్తుందన్న ఉద్దేశంతో ఈరోజు అనేక ప్రాజెక్టులకు మనకు శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి రాబోయే కాలంలో మధుమేహ వ్యాధిని ఇది జబ్బే కాదని మా గురువు చెప్పిన విధంగా బీపీ, షుగర్, థైరాయిడ్ జబ్బు కాదురా నాయనా, అది వాస్తవంగా ఎవడు చెప్తే వినడురా నాయనా, నేను నా నా నేను అంటే నా వాయిస్ని నేను వినిపించలేకపోయినా బిడ్డ, నేను దీని మీద రీసెర్చ్ చేయడమే నాకు నా జీవితం సరిపోయింది. ఆయుర్వేదం అనేది ఒక సముద్రము, ఈ సముద్రములో కనీసం ఒక బకెటడో లేకపోతే ఒక ట్రాక్టర్ నీళ్ళు ఒక డ్రమ్ము నీళ్ళు తీయగలుగుతాడు తప్ప జీవితం మొత్తం సాక్రిఫికేషన్ చేసినా కూడా ఇది అంతు చిక్కని వ్యవహారం అని చెప్పేది. కాబట్టి మా గురువు గారు చెప్పిన అనేక రకాలుగా ముందుకెళ్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రెండవ ప్రాజెక్టు మీకు అద్భుతమైన రేపు తిప్పసత్తు, అదే కాకుండా అనేక రకాల ఇక్కడ చిన్న చిన్న అంటే ఒక ఇరవై రెండు రకాల వనమూలికలు పెంచడానికి డిజైన్ చేస్తున్నాము. కాబట్టి మాకు సహకరిస్తున్న మిత్రులందరికీ, శ్రేయోభిలాషులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క డాక్టర్ Pandit Srinivas, Bodhidharma Ayurveda, Boduppal, Hyderabad and Miryalaguda.